ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ తొలిసారి మూడు లక్షల కోట్ల మార్కు దాటింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల అంచనాలతో కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. సంక్షేమానికి అగ్రతాంబూలమిస్తూనే వైసీపీ సర్కార్ విస్మరించిన మూలధన వ్యయాన్ని పెంచేలా కొత్తగా ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య ప్రాజెక్టులకు రెండు వేల కోట్ల రూపాయల కార్పస్ ఫండ్తో కొత్త పథకాన్ని ప్రకటించింది. ఎన్టీఆర్ వైద్య సేవను కొనసాగిస్తూనే ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని ఈ ఏడాది ప్రారంభిస్తామని వెల్లడించింది. వైసీపీ ప్రభుత్వం అప్పు పుట్టలేని స్థితిలోకి నెట్టిన రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెడుతున్నట్లు ప్రకటించింది. పది సూత్రాల ద్వారా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాల వైపు నడిపిస్తున్నట్లు ఉద్ఘాటించింది. కూటమి ప్రభుత్వం మొదటి పూర్తి స్థాయి పద్దును ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ను సభకు సమర్పించారు. సూపర్ సిక్స్ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయించాల్సి రావడంతో ఆంధ్రప్రదేశ్ పద్దు తొలిసారి మూడు లక్షల కోట్లు దాటింది. ఇందులో రెవెన్యూ వ్యయాన్ని రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లుగా, మూలధన వ్యయాన్ని నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లుగా ఆర్థిక మంత్రి అంచనా వేశారు. రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లుగా, ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లుగా ఉంటుందని లెక్కగట్టారు. రాష్ట్ర స్థూల దేశీల ఉత్పత్తిలో రెవెన్యూ లోటు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతంగా, ద్రవ్య లోటు నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతంగా ఉండొచ్చని తెలిపారు. వైసీపీ సర్కార్ మిగిల్చిన ఆర్థిక విధ్వంసక పరిస్థితుల్లో బడ్జెట్ కూర్పు క్లిష్టతరమేనన్న ఆర్థిక మంత్రి చంద్రబాబు సమర్థ నాయకత్వంతో పెండింగ్ బిల్లులు చెల్లించి రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెట్టినట్లు చెప్పారు.
ప్రతి శాఖలోనూ ఆర్థిక అరాచకం చేశారు గత పాలకులు. మేం చెప్పడం కాదు, నీతి ఆయోగ్ తన నివేదికలో వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ రుణ సామర్థ్యాన్ని సున్నాకు చేరుకుందని, అంటే భారతదేశం మొత్తంలో అప్పు తీసుకునే శక్తి లేని ఏకైక రాష్ట్రంగా మన రాష్ట్రం మిగిలింది. అణుదాడిలో విధ్వంసమైన హిరోషిమా నగరం లేచి నిలబడగా లేనిది ఆర్థిక విధ్వంసం జరిగిన ఆంధ్రప్రదేశ్ను తిరిగి నిలబెట్టలేమా అన్న మాటల స్ఫూర్తితో ఈ బడ్జెట్ రూపొందింది అధ్యక్ష. అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం. మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పడింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం వృద్ధి చెందింది. అన్ని ముఖ్యమైన రంగాలు మరింత బలం పుంజుకున్నాయి. మన రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ముఖ్యమంత్రి గారు నిరంతరం శ్రమిస్తున్నారు. హెల్తీ, వెల్తీ, హ్యాపీ స్టేట్ మా లక్ష్యం. స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు ఎంతో ఆశావహం. ఇది కష్టతరమైనప్పటికీ సాధ్యమే.
బడ్జెట్ కేటాయింపుల్లో సంక్షేమానికి అగ్రతాంబూలం ఇచ్చారు. ఇందులో బీసీల సంక్షేమానికి అత్యధికంగా నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు కేటాయించారు. అల్పసంఖ్యాక వర్గాలకు ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు ప్రతిపాదించారు. సూపర్ సిక్స్ పథకాలైన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కోసం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, దీపం టూ పాయింట్ టూ పథకానికి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు కేటాయించిన పయ్యావుల ఈ ఏడాది నుంచి ప్రారంభించే తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ప్రతిపాదించారు. పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు కేటాయించారు. వైద్యారోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, జల వనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, ఇంధన శాఖకు పదమూడు వేల ఆరు వందల కోట్లు, పరిశ్రమలు వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు కేటాయించారు. రహదారులు భవనాల శాఖకు ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, హోంశాఖకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు ప్రతిపాదించారు. పోలవరానికి ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, జల్ జీవన్ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్రతిపాదించారు. పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, బీసీలకు పనిముట్లు అందించే ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు వెచ్చిస్తామని తెలిపారు. మత్స్యకార భరోసా పథకానికి నాలుగు వందల యాభై కోట్లు ప్రతిపాదించారు. సంక్షేమంతో పాటు గత ప్రభుత్వం విస్మరించిన మూలధన వ్యయాన్ని పెంచేందుకు ప్రత్యేక పథకాన్ని బడ్జెట్లో ప్రకటించారు.
సముద్ర తీరాన ప్యాలెస్లు కట్టుకోవడం, సర్వే రాళ్లపై బొమ్మలకే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు తగలేయడం ప్రజలకు ఉపయోగపడే మూలధన వ్యయం కాదు. ఇలాంటివి క్యాపిటల్ ఎక్స్పెండిచర్లా కనిపించే పర్సనల్ ఎక్స్పెండిచర్. ఇది గత ప్రభుత్వ నిర్వాకం. హంద్రీనీవా లాంటి ప్రాజెక్టులపై మా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టడం మూలధన వ్యయం. ఇది నాటి పాలకులు ఖర్చు పెట్టిన విధానానికి నేటి పాలకులు ఖర్చు పెడుతున్న విధానానికి ఉన్న వ్యత్యాసం. తక్కువ ఆదాయ వనరులున్న ప్రస్తుత పరిస్థితుల్లో పెద్ద క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రాజెక్టులు చేపట్టడానికి వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి ప్రణాళికలు రూపొందించాం. ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో కొత్త అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రోత్సాహకంగా ప్రాజెక్టు వ్యయంలో ఇరవై శాతం వరకు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కోసం ఓ వినూత్న పథకాన్ని ప్రవేశపెడుతున్నామని ప్రకటిస్తున్నాం. దీనికోసం రెండు వేల కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ను ప్రతిపాదిస్తున్నాం.
పద్దులో పలు కీలక విధాన ప్రకటనలు చేశారు ఆర్థిక మంత్రి పయ్యావుల. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్ ప్రకటించి స్థానిక సంస్థలపై భారం తప్పించారు. కేంద్రీకృత బిల్లుల చెల్లింపుల విధానం నుంచి పురపాలికలకు విముక్తి కల్పించారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల నుంచి తమ బిల్లుల్ని తామే చెల్లింపులు జరుపుకునేలా మున్సిపాలిటీలకు స్వేచ్ఛ ఇచ్చారు. తొలిసారిగా తెలుగు భాషాభివృద్ధికి బడ్జెట్లో పది కోట్లు కేటాయించారు.